అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కళ్ళకు ఏదైనా సమస్య వస్తే మీ సమస్యను నా దగ్గర తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చేయడానికి నేను కృషి చేస్తా. ఆ సమస్యను రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం చేపిస్తానని ఈరోజు మన నారాయణరావు పటేల్ గారు అతని యొక్క ప్రెస్ మీట్లో తెలపడం జరిగిందన్నమాట. ఇక ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు గెలుపు ఓటములు సహజమని, గెలుపొందిన వాళ్ళు పొంగిపోవద్దు, ఓడిపోయిన వాళ్ళు కుంగిపోవద్దని నారాయణరావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఇక దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఏదైతే మన యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు ఉండి కూడా అతను అక్కడ సీట్లను గెలిపించుకోలేకపోయిండు. ఇక దాన్ని మేము గెలిచినాం గెలిచినామని చెప్పుకుంటే ఎట్లా అని, అదేవిధంగా అందుకే ప్రతి ఒక్కళ్ళకు సమయమే బుద్ధి చెప్తుందని, అందుకు గాను ఈ ముధోల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరు నా దగ్గర వచ్చి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన తానూరు మండల ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా ఓం ప్రకాష్ లడ్డా గారు, శంకర్ చంద్రే గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ముధోల్ ప్రాంత ప్రజలకు, భైంసా డివిజన్ ప్రజలకు, ఎనిమిది మండలం మరి టౌను ప్రాంత ప్రజలకు, మా కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీ సుగుణక్క గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం మనదుంది, ముఖ్యమంత్రి మన వాళ్ళు ఉన్నారు. మీకేమైనా బాధలుంటే తప్పకుండా ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి. మేము ప్రజల దృష్టికి తీసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడానికి తప్పకుండా నా వంతు శాయశక్తులుగా కృషి చేయడం జరుగుతుంది. మరి ఒకటే, మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి. మన దగ్గర బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సాహపడద్దు. ఈరోజు గెలుపు రేపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది. మీరు ఒక చిన్న ఉదాహరణ, ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రాముడు ఉన్నాడు దేవుడు, ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రి గారు కూడా వారాణసి ఉన్నారు. అక్కడ అఖిలేష్ యాదవ్ అభ్యర్థి, ఎస్పీ అభ్యర్థి అయోధ్యలో గెలవడం జరిగింది. ఏదేమైనప్పటికీ గెలుపు ఓటములు సహజంగానే ఉంటాయి. మనం ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో గెలుపు ఓటములు చూసాం. మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల కోసం పోరాడదాం. కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా వాళ్ళ సమస్యలు తప్పకుండా తీరుస్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుతాం. జై హింద్, జై కాంగ్రెస్.